ఐపీఎల్లో 9 ఏళ్ల తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఫైనల్ చేరడం వల్ల ఆ జట్టు ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేకుండా పోతున్నాయి. ఐపీఎల్ ఆరంభ సీజన్ నుంచి ఆడుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా సాధించని జట్లలో ఆర్సీబీ ఒకటిగా ఉంది. IPL 2025కు ముందు వరకు మూడు సార్లు ఫైనల్ చేరినా నిరాశ మిగిలింది. కానీ ఈసారి సమిష్టి ప్రదర్శనతో అదరగొడుతున్న ఆ జట్టు నాలుగోసారి ఫైనల్కు చేరింది. 9 ఏళ్ల తర్వాత తుది పోరుకు అర్హత సాధించింది. గురువారం అనగా మే 29వ తేదీ పంజాబ్ కింగ్స్తో జరిగిన క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో ఘన విజయం సాధించి సగర్వంగా ఫైనల్కు అడుగుపెట్టింది. కీలకమైన క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ని 8 వికెట్ల తేడాతో ఓడించింది. దీంతో ఆర్సీబీ ఫ్యాన్స్ సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. కొంతమంది అయితే భావోద్వేగ పోస్టులు పెడుతున్నారు. కొందరు అభిమానులు నాని జెర్సీ సినిమాలోని ట్రైన్ సీన్ను పోస్టుగా పెడుతున్నారు. ఆ సినిమాలో నాని తన సంతోషాన్ని పట్టలేక రైల్వే స్టేషన్లోకి వెళ్లి ట్రైన్ వచ్చినప్పుడు గట్టిగా అరుస్తాడు. ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఫ్యాన్స్ కూడా అలాంటి సిట్యుయేషన్లోనే ఉన్నారు. మరికొందరైతే ఫైనల్ ఒక్క మ్యాచ్ గెలవండ్రా, లైఫ్ టైం ఫ్యానిజం చేస్తాం అని కామెంట్లు చేస్తున్నారు. ఇంకొందరు నెటిజన్లు అయితే కోహ్లీ కోసమైనా ఆర్సీబీ ఈసారి ఖచ్చితంగా టైటిల్ సాధించాలని ఆకాంక్షిస్తున్నారు. ఈ సాలా కప్పు లాలీపప్పు అనే ట్రోల్స్కు చెక్ పెట్టాలంటే ఈ సాలా కప్పు నమదే అనే నినాదాన్ని నిజం చేయాలని మరికొందరు అభిమానులు కోరుకుంటున్నారు. IPL 2025 final June 3వ తేదీన అహ్మదాబాద్ వేదికగా జరగనుంది. పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటాన్స్లలో ఒక జట్టు ఆర్సీబీతో ఫైనల్లో తలపడనుంది. మరి ఈసారి IPL 2025 cup గెలిచేది ఎవరు? మీరెవరనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.